శివుడు తాండవ నాట్యం కథ. ప్రపంచం సృష్టి, స్థితి, లయం అనే మూడు క్రీడలతో నడుస్తుంది. ఈ క్రీడలను ఆడేది శివుడు తన నాట్యం ద్వారా. ఆయన నాట్యం లేకుండా జగత్తు కదలదు. ఒకసారి బ్రహ్మ, విష్ణు ఎవరు పెద్దవారు అనే వాదనకు దిగారు. ఇద్దరూ శివుని దగ్గరికి వెళ్లి తీర్పు అడిగారు. అప్పుడు శివుడు మహాజ్యోతిర్లింగ స్వరూపంగా ఆకాశమంతా కాంతివంతమైన స్తంభంలా ప్రత్యక్షమయ్యాడు. ఆ స్తంభానికి ఆది అంతమూ కనిపించలేదు. బ్రహ్మగారు, నేను ఆ స్తంభానికి తల వెతుకుతాను అని ఎగిరిపోయాడు. విష్ణువు, నేను కింద చివర వెతుకుతాను అని పాతాళంలోకి వెళ్లాడు. కాని ఎవరికీ ఆది అంతం కనిపించలేదు. ఈ సందర్భంలో శివుడు తన తాండవ నాట్యం ఆడుతూ విశ్వానికి ఒక పాఠం నేర్పాడు. ఈ జగత్తు అంతా శివుడే అని. సృష్టి, స్థితి, లయ అంతా ఆయన నాట్యం ఆధారంగానే జరుగుతాయని. నటరాజ రూపం. చిదంబరంలో శివుడు నటరాజ స్వరూపంలో నిత్యం నాట్యం చేస్తున్నాడని నమ్మకం ఉంది. ఒక చేయి డమరుకం పట్టి సృష్టిని సూచిస్తుంది. ఇంకో చేయి అగ్నిని పట్టి లయాన్ని సూచిస్తుంది. ఒక పాదం రాక్షసుడిని అపస్మార, అవిద్య నలిపి అజ్ఞానాన్ని తొలగిస్తాడు. ఇంకో పాదం పైకెత్తి శరణాగతి ఇచ్చినవారికి రక్షణ ఇస్తాడు. తాండవం అర్థం: ఆనంద తాండవం సృష్టి ఆనందం కోసం. రుద్ర తాండవం అసురులను నాశనం చేయడానికి. సంధ్యా తాండవం ప్రతిరోజు సాయంత్రం. కాబట్టి శివుడు నాట్యం అంటే కేవలం నృత్యం కాదు. అది విశ్వం నడిచే రహస్యం. ఆయన తాండవం ఆగితే జగత్తే ఆగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. శివుడి నాట్యం అనేది తాండవం అని పిలుస్తారు. శివుడు వివిధ సందర్భాలలో తాండవ నృత్యం చేస్తాడు. శాస్త్రాలు, పురాణాలు చెప్పిన విధంగా ప్రధానంగా మూడు రకాల నాట్యాలు ఉన్నాయి. ఆనంద తాండవం సృష్టి, స్థితి, లయం అనే జగత్తు యొక్క క్రీడగా ఆనందంలో శివుడు నృత్యం చేస్తాడు. ఇది శివుడి లీలాస్వరూపం. రుద్ర తాండవం కోప సమయంలో, అసురులను సంహరించే సమయంలో శివుడు చేసే నృత్యం. ఇది భయంకర రూపంలో ఉంటుంది. సంధ్యాకాలం, రాత్రి సమయం. శాస్త్ర ప్రకారం శివుడు ప్రతిరోజు సంధ్యాసమయంలో, అస్తమయం సమయంలో నాట్యం చేస్తాడు. అందుకే శివుడిని నటరాజ అని పిలుస్తారు. ముఖ్యంగా చిదంబరం నటరాజ స్వామి ఆలయంలో శివుడు నిత్యం నృత్యం చేస్తున్నాడని నమ్మకం. అందువల్ల శివుడు సృష్టి, స్థితి, లయం కోసం ఆనందంలోనూ, కోపంలోనూ, ప్రతిరోజూ సంధ్యాసమయంలోనూ తాండవ నాట్యం చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.